రాష్ట్ర స్థాయి జిల్లాస్థాయి క్రీడలలో మెరిసిన మాలతాంబ విద్యానికేతన్ విద్యార్థులు. విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు అభినందనలు తెలియజేసిన ఎన్ఐఎస్ఎఫ్ విద్యా సంస్థల అధినేత సునీల్ మహంతి. నేటి విద్యార్థులు విద్యతో పాటు క్రీడలు వంటి వాటిలో తమ నైపుణ్యత చాటి జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని జిల్లా బాస్కెట్బాల్ అధ్యక్షులు ఎన్ఐఎస్ఎఫ్ విద్యా సంస్థల సీఈఓ సునీల్ మహంతి అన్నారు. జీవీఎంసీ ఆరవ వార్డ్ పరిధి కార్షెడ్ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం చేరువలో గల మాలతాంబ విద్యానికేతన్లో శనివారం రాష్ట్ర స్థాయి జిల్లా స్థాయి క్రీడలలో ఉత్తమ ప్రతిభను కనబరిచి ప్రతిభా పురస్కారాలు, మెడల్స్ ను అందుకున్న విద్యార్థిని విద్యార్థులకు అభినందన సభ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సునీల్ మహంతి మాట్లాడుతూ తమ పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు ఉన్నతమైన విద్యతో పాటు క్రీడలు, ఫైన్ ఆర్ట్స్లలో కూడా తర్ఫీదు ఇచ్చి విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికితీస్తున్నట్లు తెలియజేశారు. రాష్ట్ర స్థాయి జిల్లా స్థాయి క్రీడలలో మెరిసిన మాలతాంబ విద్యానికేతన్ విద్యార్థులు. విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు అభినందనలు తెలియజేసిన ఎన్ఐఎస్ఎఫ్ విద్యా సంస్థల అధినేత సునీల్ మహంతి. నేటి విద్యార్థులు విద్యతో పాటు క్రీడలు వంటి వాటిలో తమ నైపుణ్యత చాటి జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని జిల్లా బాస్కెట్బాల్ అధ్యక్షులు ఎన్ఐఎస్ఎఫ్ విద్యా సంస్థల సీఈఓ సునీల్ మహంతి అన్నారు. జీవీఎంసీ ఆరవ వార్డ్ పరిధి కార్షెడ్ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం చేరువలో గల మాలతాంబ విద్యానికేతన్లో శనివారం రాష్ట్ర స్థాయి జిల్లా స్థాయి క్రీడలలో ఉత్తమ ప్రతిభను కనబరిచి ప్రతిభా పురస్కారాలు, మెడల్స్ ను అందుకున్న విద్యార్థిని విద్యార్థులకు అభినందన సభ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సునీల్ మహంతి మాట్లాడుతూ తమ పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు ఉన్నతమైన విద్యతో పాటు క్రీడలు, ఫైన్ ఆర్ట్స్లలో కూడా తర్ఫీదు ఇచ్చి విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికితీస్తున్నట్లు తెలియజేశారు.
మాలతాంబ విద్యానికేతన్ స్కూల్ స్కూల్ అనేది గత ఇరవై రెండు సంవత్సరాలుగా అకాడమిక్లోనే కాకుండా అదర్ యాక్టివిటీస్, స్పోర్ట్స్, గేమ్స్లో కూడా రకరకాలుగా స్టూడెంట్స్ని ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో ముఖ్యంగా ఈ మధ్యన జరిగిన విశాఖ బాలోత్సవ్లో పన్నెండు వందలు స్కూల్స్ పార్టిసిపేట్ పార్టిసిపేట్ చేశారు. దాంట్లో ఎనిమిది వేల మంది విద్యార్థులు పార్టిసిపేట్ చేశారు. దాంట్లో మా మాలతాంబ విద్యాని విద్యానికేతన్ స్కూల్ నుండి రెండు వందల మంది పిల్లలు పార్టిసిపేట్ చేస్తే దాంట్లో ఇరవై ఎనిమిది ఈవెంట్స్లో మనకి first prizes, second prizes, third prizes వచ్చాయి. ప్రతి అంటే వేరియస్ యాక్టివిటీస్ ఈ విధంగా చేయడం, పార్టిసిపేట్ చేయడం, ఇన్ అత్యధికమైన ప్రైజెస్ మా స్కూలు గెలుచుకుంది. అందుకు మా విద్యార్థులందరికీ అభినందిస్తున్నాను. అదేవిధంగా పేరెంట్స్ వాళ్ళకి ఈ విధంగా కోఆపరేట్ చేయడం అనేది కూడా చాలా ముఖ్యంగా జరిగింది. అదేవిధంగా టీచర్స్ కూడా ఆ విధంగా వాళ్ళకి సపోర్ట్ చేసి ఒక మ్, ఆ, అన్ని రంగాల్లో డెవలప్ అవ్వాలి అనేది ఆ, దానికోసం మా టీచర్స్ అందరూ కూడా కృషి చేస్తూ ఉన్నారు. వాళ్ళకి అందరికీ కూడా అభినందిస్తూ ఉన్నాను. అయితే ఏంటంటే ఇక్కడ ఈ స్కూ ఒక విద్యార్థి అన్ని రంగాల్లో డెవలప్ అవ్వాలి అంటే ఆ, విద్యతో పాటు other curricular activities, sports, games, martial arts, fine ఆర్ట్స్లో కూడా ఆ, రాణించాలి అనే ఉద్దేశంతో అన్ని యాక్టివిటీస్ ప్రారంభ మ- మేము కండక్ట్ చేస్తూ ఉన్నాము. అందుకు అత్యధికమైన ఆ, ప్రైజులు మా స్కూల్కి రావడం అనేది సంతోషదాయకం.
School school.